వాహన ఫాస్టాగ్ వినియోగదారుల కోసం కేంద్రం కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి వచ్చే ఈ పథకం కింద ఒకసారి రీఛార్జ్ చేసుకుంటే ఏడాది మొత్తం జాతీయ రహదారులపై రెండు వందల ట్రిప్పుల వరకు తిరిగే వెసులుబాటు కల్పించనుంది. ఏడాదికి మూడు వేల రూపాయలతో ఫాస్టాగ్ను రీఛార్జ్ చేసుకుని దేశంలో ఎక్కడికైనా తిరిగే అవకాశం కల్పిస్తున్నట్టు ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రకటన పెట్టారు. మూడు వేల రూపాయల రీఛార్జీతో దేశంలోని అన్ని జాతీయ రహదారులపై రెండు వందల ట్రిప్పులు తిరగొచ్చని గడ్కరీ తన పోస్టులో తెలిపారు. దేశంలోని జాతీయ రహదారులపై ఎలాంటి ఇబ్బందులు లేని ప్రయాణమే లక్ష్యంగా ఈ పథకాన్ని ప్రవేశపెడుతున్నట్టు గడ్కరీ తెలిపారు. ఈ పథకం వాణిజ్యేతర, వ్యక్తిగత వాహనాలకు మాత్రమే వర్తిస్తుందని తెలిపారు. వాణిజ్య వాహనాలకు ఈ పథకం వర్తించదని స్పష్టం చేశారు. ఈ పథకం కింద రీఛార్జ్ చేసుకునేందుకు త్వరలోనే రాజ్మార్గ్ యాత్ర యాప్, ఎన్హెచ్ఏఐ వెబ్సైట్లలో లింకును అందుబాటులోకి తెస్తామని గడ్కరీ తన పోస్టులో తెలిపారు.